ప్లాస్టిక్ ఇక్కడ ఎంకరేజ్ చేయాలి సార్. మిక్సర్ తీసుకుంటారా? ఈరోజు బాగుంటుంది మిక్సర్స్. నేను కూడా వీడియో తీసుకుంటాను సార్. ఇవి సద్దన్నం అని రోజు నైట్ వండి నైటే పాలేసి తోడేస్తాము. దీంట్లో మంచి ప్రో బ్యాక్టీరియా ఉంటుంది. ఇది చాలా హెల్త్కి మంచి బెనిఫిట్స్ ఇస్తుంది. ఒకప్పుడు మన వాళ్ళు తాత ముత్తాతలు వంద నూట ఇరవై ఏళ్ళు బతికిరంటే చద్దన్నం తినే బతికిరు. ఇప్పుడు ఈ టిఫిన్స్, ఇవి ఫ్రైడ్ రైస్, ఇదంతా బేకరీస్ వచ్చి మొత్తం కడుపులన్నీ డస్ట్ బిన్ లాగా తయారైపోయినాయి. మళ్ళీ మనకు ఆరోగ్యం కావాలంటే ఎక్కడైతే పోగొట్టుకున్నామో మళ్ళీ వెనకకు పోయి అక్కడికి పోతేనే మాత్రం ఆరోగ్యం దొరుకుతాయి. కాబట్టి ఇక్కడ న్యాచురల్గా నేను యోగా ట్రైనర్గా మంచి ఆహారాన్ని అందరికి అందించాలి, మంచిగా పరిచయం చేయాలి, అందరి ఆరోగ్యాలు కాపాడాలని ఇక్కడ నల్గొండలో కొత్తగా పెట్టానండి సద్దన్నం. ఇక్కడ మిక్స్డ్ ఉంటుందండి. ఈ సద్దన్నం పేరు వచ్చేసి బ్రౌన్ రైస్ అండి. బ్రౌన్ రైస్తో సద్దన్నం ఇది. ఇది బ్రౌన్ రైస్. ఆ తర్వాత ఇది వచ్చేసి సద్దలు, సద్దలు సద్దన్నం. ఇది వచ్చేసి జొన్న.
ఇవన్నీ కూడా సద్దన్నమే.
అవన్నీ సద్దన్నలే సార్. మనకు తెలిసింది ఏంటంటే వైట్ రైస్తోనే అనుకుంటాం, కాకపోతే అన్నిటితో మిల్లెట్స్తో చేసుకోవచ్చు, అన్ని ప్రతి ఒక్క దాంతో సద్దన్నం చేసుకోవచ్చు.
అవును.
సద్దన్నం అంటే ఏం లేదు, నైట్ ఉడకబెట్టి దాంట్లో పాలేసి తోడేస్తే దాన్ని సద్దన్నం అంటారు అంతే.
ఇవన్నిటిలో కూడా ఇప్పుడు పాలేసి తోడు పెట్టినవి.
తోడు పెట్టేసి అన్నట్టు. తోడు పెడితే నైట్ అంతా స్ట్రక్ అవుతుంది, మంచి ప్రోబ్యాక్టీరియా డెవలప్ అవుతుంది. దాంట్లో ఫైబర్, ఐరన్, మెగ్నీషియం, కాల్షియం ప్రతి ఒక్కటి ఉన్నదానికంటే రెండింతలు రెట్టింపు అవుతుంది సార్. మంచి పొద్దుగాల పొట్టకు అమృతం ఇచ్చినట్టు మనం పొద్దు పొద్దుగాల. ఇది వచ్చేసి ఉల్లిగడ్డ ఆనియన్, ఇది కరివేపాకు మునగాకు చట్నీ, ఈ కారం వచ్చేసి ఆయుర్వేదిక్ కారం. అన్నీ కూడా ఇక్కడ న్యాచురల్గా ఉంటాయి సార్. మీరు టేస్ట్ చూడండి. ఒక మూడు వారాలు ఒక మూడు వారాలు మన సద్దన్నం తింటే బీపీ షుగర్ నార్మల్ అవుతుంది. బాడీలో ఉన్న ప్రతి ప్రాబ్లం ఆటోమేటిక్గా రిమూవ్ అవుతుంది బాడీలో నుంచి. తీసుకోండి, ఓకేనా? వచ్చేసిందా? ఇది millet సార్, సామల పొంగల్. ఇది మిరియాల స్పైస్ తోని కాజు బాదం నెయ్యితో ఉంటుంది. ఇన్స్టంట్గా వేడి వేడిగా ఉంటుంది. ఇది కూడా మిల్లెట్స్ కూడా బాడీలో వేస్ట్ కొలెస్ట్రాల్ని, బాడీలో ఉన్న ప్రాబ్లమ్స్ని, ఫైబర్ అన్నీ కూడా మిల్లెట్స్ తింటే చాలా హెల్దీగా ఉంటుంది. ఈ మిల్లెట్స్ చాలా అద్భుతంగా ఉంటుంది చూడండి. ఇది కొర్రలు.
ఇది కొర్రలు.